ప్రపంచంలో చాలా మంది శారీరకంగా వికలాంగులైనప్పటికీ కూడా అపారమైన ధైర్యం, దృఢ సంకల్పం కలిగి ఉంటారు. అలాంటి ఒక వ్యక్తి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీడియోలో ఆ వ్యక్తి రెండు చేతులు లేకుండా బైక్ నడపడం అందరినీ ఆశ్చర్యపరిచింది. వీడియోలో బుల్లెట్ వేగంతో బైక్ నడుపుతున్న వ్యక్తిని మీరు చూడొచ్చు. దూరం నుండి చూస్తే చెప్పడం కష్టం, కానీ దగ్గరగా చూస్తే అతనికి రెండు చేతులు లేవని స్పష్టంగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా అతను పర్ఫెక్ట్ బ్యాలెన్స్ తో బైక్ ను స్పీడ్ గా నడుపుతూ ఉన్నాడు. ఈ షాకింగ్ వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేశారు. అతనికి చేతులు లేవు, అయినప్పటికీ కూడా అతను ఇప్పటికీ బుల్లెట్ వేగంతో బైక్ నడుపుతూ ఉన్నాడు. ఈ వ్యక్తి వీడియో చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇది అసాధారణ ప్రతిభ, ధైర్యానికి అరుదైన ఉదాహరణ. మీరు ఎప్పుడైనా ఇలాంటిది చూసారా అని వీడియో పోస్ట్ చేసిన వ్యక్తి పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రపంచంలో చాలా మంది శారీరకంగా వికలాంగులైనప్పటికీ కూడా అపారమైన ధైర్యం, దృఢ సంకల్పం కలిగి ఉంటారు. అలాంటి ఒక వ్యక్తి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీడియోలో ఆ వ్యక్తి రెండు చేతులు లేకుండా బైక్ నడపడం అందరినీ ఆశ్చర్యపరిచింది. వీడియోలో బుల్లెట్ వేగంతో బైక్ నడుపుతున్న వ్యక్తిని మీరు చూడొచ్చు. దూరం నుండి చూస్తే చెప్పడం కష్టం, కానీ దగ్గరగా చూస్తే అతనికి రెండు చేతులు లేవని స్పష్టంగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా అతను పర్ఫెక్ట్ బ్యాలెన్స్ తో బైక్ ను స్పీడ్ గా నడుపుతూ ఉన్నాడు. ఈ షాకింగ్ వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేశారు. అతనికి చేతులు లేవు, అయినప్పటికీ కూడా అతను ఇప్పటికీ బుల్లెట్ వేగంతో బైక్ నడుపుతూ ఉన్నాడు. ఈ వ్యక్తి వీడియో చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇది అసాధారణ ప్రతిభ, ధైర్యానికి అరుదైన ఉదాహరణ. మీరు ఎప్పుడైనా ఇలాంటిది చూసారా అని వీడియో పోస్ట్ చేసిన వ్యక్తి పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.